గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించాలని ఖేల్ ఇండియాకి ప్రధాని మోదీ పిలుపునిచ్చారని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. అనేక రంగాల్లో భారత్ రాణిస్తుందని, ఆర్థిక రంగంలో ఐదవ స్థానానికి చేరుకున్నామన్నారు. కానీ క్రీడల్లో మాత్రం అవకాశాలు లేక అనుకున్నంతగా ఎదగలేకపోయామని, అందుకే రానున్న రోజుల్లో భారత్ క్రీడా రంగంలో ప్రపంచాన్ని శాసించడానికి ఈ కార్యక్రమానికి ప్రధాని మోడీ శ్రీకారం చుట్టారన్నారు. జర్నలిస్టులకు, జీహెచ్ఎంసీ కార్పొరేటర్లకు సైతం ఫ్రెండ్లీ పోటీలు నిర్వహిస్తామని, ఖేలో తెలంగాణ జీతో తెలంగాణను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఎవరైతే అంతర్జాతీయ స్థాయిలో పోటీలకు ఎంపిక ఎంపిక అవుతారో ఆ క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేకంగా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఈరోజు ఇటీవల జరిగినటువంటి ఒలింపిక్స్లో కొంత మెరుగైనటువంటి మంచి ఫలితాలు మన భారతదేశం తీసుకురావడం జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే. ఇంతకుముందు మనం పారా ఒలింపిక్స్లో పాల్గొన్నటువంటి దివ్యాంగుని చూశాం. మనం పారా ఒలింపిక్స్లో కూడా మన క్రీడాకారులు అద్భుతమైనటువంటి ప్రదర్శన చేయడం జరిగింది. మనకిది సరిపోదు, ఇది ప్రారంభం మాత్రమే. రానున్న రోజుల్లో అనేక రంగాలలో ఏ రకంగా మనం శాసిస్తున్నామో క్రీడా రంగంలో కూడా భారతదేశం ప్రపంచాన్ని శాసించాలి. దానికి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి క్రీడాకారులు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి క్రీడాకారులు కానీ, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కోట్లాది మంది అభిమానులు కానీ ఈ ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు, దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలలో, అన్ని బస్తీలలో ఏ రకమైనటువంటి క్రీడ ఆ యొక్క యువకులు కానీ యువతులు కానీ ఎంచుకుంటారో దాంట్లో ప్రోత్సహించి.